రెండోసారి తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా ప్రెసిడెంట్ donald trump రెచ్చిపోతున్నారు. ముందుగా ఊహించినట్లుగానే సుంకాల మోత మోగిస్తున్నారు. వచ్చి రాగానే పొరుగు దేశాలైన మెక్సికో, కెనడా నుంచి వచ్చే దిగుమతులపై 25% సుంకాన్ని ప్రకటించారు. దీనిపై ఆ దేశాలు అభ్యర్థించగా నెల రోజుల పాటు వాయిదా వేశారు. తర్వాత చైనా దిగుమతులపై 10% సుంకాన్ని అమలు చేశారు. ఆ తర్వాత స్టీల్, అల్యూమినియం దిగుమతులపై 25% సుంకాన్ని ప్రకటించారు. ఆ తర్వాత ప్రతీకార సుంకాల అంశం తెరపైకి తెచ్చారు. దీని కింద ఏ దేశం తమ ఎగుమతులపై ఎంత సుంకం వేస్తోందో ఆ దేశాల నుంచి వచ్చే ఎగుమతులపైన తాము అంతే సుంకం విధిస్తామని అన్నారు. ఇప్పుడు మరో కఠిన నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. ఔషధాల దిగుమతులపైన సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఏప్రిల్ 2న దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. అయితే ఇది దేశీయ ఫార్మా కంపెనీలకు చాలా ఇబ్బంది కలిగిస్తుందని చెప్పొచ్చు. మన దేశం నుంచి అమెరికాకు మందులు ప్రధానంగా జనరిక్ ఔషధాలు ఎక్కువగా ఎగుమతి అవుతుండటమే కారణం. ఏటా బిలియన్ డాలర్ల విలువైన వ్యాపారం జరుగుతుంటుంది. భారత్కు ప్రధాన మార్కెట్ ఇక్కడ అమెరికానే ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి ఔషధాల ఎగుమతుల్లో అమెరికా వాటానే 31%గా ఉందని గణాంకాలు చెప్తున్నాయి. వీటిల్లో ప్రధానంగా Sun Pharma, Doctor Reddy's, Cipla, Lupin, Aurobindo Pharma వంటివి ఉన్నాయి. ఇన్ని రోజుల వరకు మందుల దిగుమతులపై సుంకాలు విధిస్తే అక్కడ ధరలు పెరిగి ప్రజలు గగ్గోలు పెడతారు కాబట్టి అది అమెరికాకి నష్టమని ఈ నిర్ణయం తీసుకోబోరని పరిశ్రమ భావించినా ఇప్పుడు దానికి భిన్నంగా ట్రంప్ హెచ్చరించారు. దీంతో ఫార్మా కంపెనీలు కంగుతిన్నాయి. ఇప్పుడు ట్రంప్ ప్రకటన వాస్తవ రూపం దాలిస్తే అప్పుడు మన ఫార్మాకు ఎంత నష్టం, ప్రత్యామ్నాయాలు ఏంటి అనే దానిపైన ప్రభుత్వం, ఔషధ పరిశ్రమ వర్గాలు కసరత్తులు చేస్తున్నాయి. ఏటా భారత్ నుంచి మందుల ఎగుమతులు $30 బిలియన్ మించుతున్నాయి. మూడో వంతు దీంట్లో అమెరికాకే వెళ్తున్నాయి. ఎక్కువగా జనరిక్ ఔషధాలు, ఇంజెక్టబుల్స్, ఏపీఐలను మన దేశం ఎగుమతి ఎక్కువగా చేస్తోంది. అందుకే దీనికోసం తగిన ప్రత్యామ్నాయాలు చేయకుంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే అమెరికాలో చిన్న చిన్న ఔషధ తయారీ యూనిట్లను కొనుగోలు చేయటం లేదా ఇప్పటికే ఉన్న సబ్సిడీ డీలర్లను ఉత్పత్తి సామర్థ్యం విస్తరించడం సరైన నిర్ణయం అవుతుందని దేశీయ ఫార్మా వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ట్రంప్ హెచ్చరిక నేపథ్యంలో బుధవారం రోజు పలు ఫార్మా స్టాక్స్ నష్టపోయాయి.